జయ దుర్గా, జయ జయ దుర్గా. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఈరోజు సరస్వతీదేవి అవతారం అండి. మరి ఈ రోజు అయితే నేను అమ్మ కోసం మహా నైవేద్యంగా చక్కెర పొంగల్ అయితే వండానండి. ఎప్పట్లాగానే ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని చక్కగా అమ్మవారి కోసం చక్కెర పొంగల్ని చక్కగా నెయ్యి వేసి జీడిపప్పులు ఎండు కొబ్బరి వేసి అయితే వండానండి. ఇంకా ఎప్పట్లాగానే మళ్ళీ ఆచమనము సంకల్పము అన్నీ చెప్పుకొని అమ్మకైతే పూజ మొదలుపెట్టాను. చూస్తూ చూస్తూనే ఎనిమిది రోజులు గడిచిపోయినాయా, ఇంకా అమ్మకి త్వరలోనే ఉద్వాపన చెప్పాలా, అమ్మ మనల్ని విడిచి వెళ్ళిపోతుందా అని అయితే అనిపిస్తుంది. బాధగా ఉందండి. కానీ మనము సాంప్రదాయ ప్రకారంగా నవరాత్రుల్లో చేసే పద్ధతిలో చేస్తాము. కానీ అమ్మ మాత్రము మనల్ని విడిచి ఎక్కడికి వెళ్ళదండి. ఎప్పుడు మనతోటే ఉంటుంది. మన మనసులో మన ఇంట్లోనే మనతోటే తిరుగుతూనే ఉంటుంది అమ్మ. మనం మాట్లాడే ప్రతి మాటను అమ్మ గమనిస్తూ మన కదలికలలో అమ్మ ఉంటుంది మనతోటే. ఇంకా అమ్మవారికి అయితే నేను ఈరోజు అయితే మందారమాల అయితే వేశానండి. నిన్నటి వరకు నిమ్మకాయల దండ ఉండేది. ఈరోజైతే అమ్మకి చక్కగా ఎర్రటి పూలు మాలగా వేశాను. ఇంకా అలాగే కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. చాలామంది అయితే మేడం ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది, ఇంట్లో పీఠం పెట్టుకోవాలన్నా మాల వేసుకోవాలన్నా అఖండ జ్యోతి ఇదంతా చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నది కా మేడం, మీరు చాలా ధైర్యంతో వేసుకున్నారు అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. కానీ అమ్మ మనకి ఇచ్చిన దాంట్లో కొంచెం అమ్మకి మళ్ళీ మనము తిరిగి ఇస్తున్నాము, అమ్మకి సేవకి వాడుతున్నాము. అంతేకాని అమ్మకి చేసే పూజ కూడా ఖర్చు అనుకోవటము, అమ్మకి చేసే పూజను కూడా మనము కష్టం అనుకోవటము, టైం సరిపోదు అనుకోవటము అలా అయితే ఏముండదండి. ఇష్టంతో చేస్తే ఏది కష్టం అనిపించదు. నాకైతే అమ్మ కోసం ఎంత ఖర్చు పెట్టినా ఇంకా ఇంకా అమ్మ కోసం ఖర్చు పెట్టాలనిపిస్తుంది తప్పితే ఖర్చు దగ్గర వెనకాడాలైతే అసలు అనిపించదండి. ఎందుకంటే అమ్మ మీద నాకు అంత అపారమైన నమ్మకము, ఆ తల్లి మీద ఉన్న ప్రేమ భక్తి అలాంటిదండి. మరి లాస్ట్లో కూడా నాకు తప్పులుంటే క్షమించమ్మా అని కూడా వేడుకున్నాను ఇంకా అమ్మని.